Hi, welcome to Telugu update channel. మొత్తానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. సో ఆ ప్రజెంట్ ఆ ప్లేస్లో వచ్చేసి ఇటు బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించని చెప్పొచ్చు. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించి చెప్పొచ్చు అంటే, అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చెప్తుంటే మీరేంది బీఆర్ఎస్ పార్టీ గెలిచిందని చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని కాంగ్రెస్ పార్టీకే ఇచ్చాయి. దాదాపు త్రీ ఫోర్ పర్సెంట్ కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఇచ్చినాయి. అదేవిధంగా ఇటు forty one, forty two, forty three percent Congress పార్టీకి ఇచ్చాయి. అదేవిధంగా థర్టీ నైన్, ఫార్టీ పర్సెంట్ ఇటు బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చింది. మళ్ళీ ఈ విధంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి గెలిచినట్టు. ఎస్, వాస్తవం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టు. దాదాపు ఎనిమిది వేల నుంచి పద పదహైదు వేల మెజార్టీ దాకా కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని అయితే ఎగ్జిట్ పోల్ చెప్తున్నాయి. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఎట్లా గెలిచిందని చూస్తే, వాస్తవం చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు అయితే ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో అప్పటి నుంచి అందరికన్నా ముందు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రచారం స్టార్ట్ చేసింది. దాని తర్వాత కాంగ్రెస్ లేటుగా ప్రచారం స్టార్ట్ చేసింది. కాకపోతే వీళ్ళు ఇంటర్నల్ కూడా నవీన్ యాదవ్కి ముందే చెప్పారని కూడా టాక్ ఉంది. ప్రచారం నువ్వే స్టార్ట్ చేసుకో, ఎందుకంటే నీకే టికెట్ కన్ఫర్మ్ అవుతుంది అన్నట్టు కూడా ప్రచారం నువ్వే స్టార్ట్ చేసుకుని కూడా అధిష్టానం అయితే చెప్పినట్టు తెలుస్తుంది. సో బీఆర్ఎస్ పార్టీ కన్నా ముందే ఇంటర్నల్గా నవీన్ యాదవే ప్రచారం స్టార్ట్ చేసినట్టు మనకు అందుతున్న సమాచారం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ముఖ్యమంత్రితో పాటు దాదాపు నలభై మంది ఎమ్మెల్యేలు, పద్నాలుగు మంది మంత్రులు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు. సో అదేవిధంగా దాదాపు ఈ ఈ నియోజకవర్గంలో ఏ డివిజన్లో కూడా రెగ్యులర్ కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడు. అదేవిధంగా నవీన్ యాదవ్కి దాదాపు ఇప్పటికే రెండు సార్లు ఓడిపోయాడు కాబట్టి ఆయన గెలిచాడు. సో ఆ సానుభూతితోనే ఆయన గెలిచే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి రెగ్యులర్ కూడా దాదాపు ఏడు డివిజన్లో కూడా పాల్గొని ప్రచారంలో పాల్గొని ఇటు ఓటర్లను కూడా ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. దీంతో పాటు ఎంఐఎం సపోర్టు ఇటు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది. అదేవిధంగా ఇటు అదేవిధంగా ఈ అజరుద్దీన్కి సంబంధించి కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయనకు కూడా మినిస్టర్ ఇచ్చారు. అంటే దాదాపు ఇవన్నీ ఎత్తులకు పై ఎత్తులు వేసుకుంటా పోతేనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అదేవిధంగా మేను naveen yadav ఫేస్ వాల్యూతో గెలిచారు. అదేవిధంగా ఎంఐఎం సపోర్ట్ లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓడిపోయేది కూడా తెలుస్తుంది. సో ఇన్ని ఎత్తులకు పై ఎత్తులు వేస్తేనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ప్రస్తుతం ఇంకా దాదాపు ఇంకా మూడు సంవత్సరాల అధికారం ఉంది వాళ్ళకి. ఒకవేళ అధికారం సంవత్సరంగానే ఉంటే వంద పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయేది. ఎందుకంటే ఇంకా అధికారం సంవత్సరం ఉంది కదా, మనం ఎందుకు ఇటు ప్రతిపక్ష పార్టీకి పోతేనే బాగుంటుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా చాలా వ్యతిరేక కార్యక్రమాలు చేయట్లేదు. అదేవిధంగా దాదాపు వాళ్ళు ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఇప్పటిదాకా అమలు చేయట్లేదు. ఇందాక వాళ్ళు చెప్పినటువంటి రాష్ట్ర రాబోయే రోజుల్లో ఎలక్షన్లో గెలిస్తే ఇటు నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు, అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు తులం బంగారం, గ్యాస్ సిలిండరు, అదేవిధంగా చాలా పథకాలు ఆరు గ్యారెంటీలు చెప్పారు కాబట్టి సో ఇవన్నీ అమలు కావట్లేదు అని ఓడించే ప్రయత్నం చేసే అవకాశం ఉండేది ఇంకా మూడు సంవత్సరం అట్లా ఉంటే. సో ఇప్పుడు మూడు సంవత్సరాలే ఉంది కాబట్టి ఎందుకు అధికార పార్టీని వదిలి వేరే పార్టీకి వెళ్తే మళ్ళీ అభివృద్ధి కుంటిపడే అవకాశం ఉంది. అదేవిధంగా naveen yadav ఇప్పటికే రెండు సార్లు ఓడిపోయాడు. సో అవన్నీ సానుభూతి కలిసి వచ్చే కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పొచ్చు. naveen yadav గెలిచాడని చెప్పాలా, ఎందుకంటే ఆయనకుండే పేరు కానీ naveen yadav కాకుండా ఎవరికి ఇచ్చినా కాంగ్రెస్ జూబ్లీహిల్స్లో ఓడిపోయేది. సో ఇవన్నీ బీసీ సమీకరణాలు, అదేవిధంగా ఎంఐఎం సపోర్ట్ ఇవ్వడం, అదేవిధంగా ఎంఐఎం ఇంతకుముందు నవీన్కు అత్యంత సన్నిహితంగా ఉండడం, ఇవన్నీ చూసుకొని కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పొచ్చు. సో రాబోయే రోజుల్లో మళ్ళీ వీళ్ళు గెలిచినామని చెప్పి కామగా ఉంటే సరిపోదు ఇంకా. ఎందుకంటే అక్కడ కేటీఆర్ చూశారు కదా, ఒకే ఒక్కడు అంటే హరీష్ రావు, హరీష్ రావుతో పాటు ఇద్దరు. సో ఇద్దరు కలిసి వాళ్ళ నాన్న లేకపోయినా వాళ్ళ నాన్న ఫామ్ హౌస్కి పరిమితమైన వీళ్ళు మొత్తం దాదాపు అంటే ఒక నాయకుడు అంటే ఏ విధంగా ఉండాలంటే ఇంటర్నల్గా వాళ్ళు ఓడిపోతున్నామని తెలిసి కూడా చాలా ధైర్యంగా, అదేవిధంగా ఎప్పటికప్పుడు కూడా ఎత్తుకు పై ఎత్తులేయాలి. అప్పుడే రాజకీయంలో కానీ వేరే ఏ రంగంలోనే సక్సెస్ అవుతాం. ఒక్కసారి మనం ఓడిపోతామని డౌట్ వచ్చి మనం కామ్గా కూర్చున్నాం అనుకో హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతారు. సరే వాళ్ళ వీళ్ళు ఎంత చూసినట్లు అధికార పార్టీకి సుక్కలు చూపించి దాదాపు నాలుగు త్రీ ఫోర్ పర్సెంట్లో ఓడిపోతున్నారంటే అది మామూలు విషయం కాదు. వాస్తవం చెప్పాలంటే అధికార పార్టీ ఓడిపోయినట్టే. ఎందుకంటే మూడేళ్ల టైం పెట్టుకొని వాళ్ళ దగ్గర ఇంతమంది ఇందాక చెప్పినటువంటి నలభై మంది ఎమ్మెల్యేలు, దాదాపు పద్నాలుగు మంది మంత్రులు, పోలీస్ యంత్రాంగం, గవర్నమెంట్ యంత్రాంగం ఇవన్నీ పెట్టుకొని దాదాపు మూడు నాలుగు పర్సెంట్లో గెలిచారంటే ఇది వాస్తవం చెప్పాలంటే ఓడిపోయినట్టే ఈ సీటు. కానీ ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించుకొని రాబోయే రోజుల్లో ఇటు ప్రజలకు అందుబాటులో ఉండి మీరు చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేసి, ఎందుకంటే ఇంక మూడు సంవత్సరాల టైం ఉంది కాబట్టి మీరు ఇంకా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ telangana లో ఉండాలనుకుంటే మీరు ఇప్పటి నుంచే ప్రీ ప్లాన్ చేసుకొని what is what మీ మీలో ఉన్న మంత్రులకు కానీ మీ తర్వాత ఎమ్మెల్యేలకు కానీ చాలా ఫ్రీగా ఉండి, అదేవిధంగా మీరు వాళ్ళ దగ్గరగా ఉండి ఎవరు కూడా పార్టీకి వ్యతిరేకంగా పనిచేయొద్దని చెప్పి వాళ్ళందరూ కలుపుకొని పోతే రాబోయే రోజుల్లో మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్ వస్తే మీరు గెలిచే అవకాశం ఉంది. కానీ మీరు ఈ మాత్రం నెగ్లెన్స్ చేసినా అక్కడ బీఆర్ఎస్ పార్టీ కొట్టే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఒకే ఒక పార్టీ ఒకే అంటే ఒకరు కేసీఆర్, అదేవిధంగా కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావు ఇద్దరు కలిసే పార్టీని దాదాపు మూడు నాలుగు పర్సెంట్ ఓడిపోవడం అంటే మామూలు విషయం. ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి ఓడిపోయిందని చెప్పొచ్చు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు రాబోయే రోజుల్లో ఇటు అధికార పార్టీకి ఎక్కువ మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు అభివృద్ధి గారు మంచిగా చేస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా ఆలోచించుకొని ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలు, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలు ఫుల్ఫిల్ చేస్తేనే మీరు గెలిచే అవకాశం ఉంది. లేకపోతే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో కూడా పాగా వేసే అవకాశం ఉంది. ఇప్పుడే చూశారు కదా, దాదాపు ఇటు వాస్తవం చెప్పాలంటే ఈ నియోజకవర్గం జూబ్లీహిల్స్ కాకపోతే వేరే ప్రాంతం అయితే ఓడిపోయేది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఎంఐఎం ఓటర్లు ఉన్నారు కాబట్టి, మైనార్టీ ఓటర్లు ఉన్నారు కాబట్టి, సో వాళ్ళు మైనార్టీ ఓటర్లే ఈ నవీన్ యాదవ్ని గెలిపించినారని చెప్పొచ్చు. సో మీరు కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పి కామ్గా ఉంటే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఇంకా పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఉద్యమం టైపు పైకి లేసే ఒక కెరటంలా ముందుకు రావచ్చే తప్ప మీరు ఎప్పటికప్పుడు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచిందని ఏదైనా బీఆర్ఎస్ పాజిటివ్ అని కాదు, ఏ పార్టీ అయినా సరే అంటే ఒక పార్టీని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా సరిదిద్దుకోవాలి, మనం చేసిన తప్పులు కానీ, మన దగ్గర ఉండే ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎప్పటికప్పుడు కూడా పార్టీని ముందుకు తీసుకెళ్లాలంటే అందరు సమన్వయంతో పనిచేయాలి, ఎవరు కూడా కొట్లాడకుండా. ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే మొత్తం వాళ్ళు ఎవరు కొట్లాడే అవసరం లేదు, వీళ్ళు వీళ్ళే కొట్లాడుకుంటుంటారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోవాలంటే మీరు ఇప్పటి నుంచే మంచి ప్రణాళిక తయారు చేసుకొని ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరిస్తే మళ్ళీ కూడా మీరు గెలిచే అవకాశం ఉందే తప్ప, లేకపోతే ఏమాత్రం కొంచెం నెగ్లెజెన్స్ చేసినా ఇటు కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేసీఆర్ కానీ మళ్ళీ పార్టీని వాళ్ళ పార్టీని ముందుకు తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చే అవకాశం ఉందనేటట్టే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.